మంగళగౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. మంగళగౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. కరుణామయిని కంటి పాపలో చల్లగా వెలుగును ముల్లోకాలు. కరుణామయిని కంటి పాపలో చల్లగా వెలుగును ముల్లోకాలు. తల్లి నీ పేరు తలచిన చాలు, తల్లి నీ పేరు తలచిన చాలు, జరిగేను శతకోటి కళ్యాణాలు, జరిగేను శతకోటి కళ్యాణాలు. మంగళగౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. అమ్మలగన్న అమ్మవు నీవే, శుభముల నొసగే శుభమూర్తి నీవే. అమ్మలగన్న అమ్మవు నీవే, అభయమునొసగే శుభమూర్తి నీవే. వెండి కొండపై వెలసింది నీవే, వెండి కొండపై వెలసింది నీవే. ఇంటింట నెలకొన్న ఇలవేల్పు నీవే, ఇంటింట నెలకొన్న ఇలవేల్పు నీవే. మంగళగౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. మంగళగౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. మముగన్న తల్లి పరమేశ్వరి. మముగన్న తల్లి పరమేశ్వరి. మంగళగౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. మంగళగౌరీ మాహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. కరుణామయిని కంటి పాపలో చల్లగా వెలుగును ముల్లోకాలు.